Hey guys, welcome back to our channel AruSanju. So ఈరోజైతే మనము కడప జిల్లాలోని పుష్పగిరికి అయితే వెళ్దాము. సో మేమైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ స్టోరీ విన్నాక చాలా బాగా అనిపించింది. సో ఇంకెందుకు late, let's get started. And ఈ స్టోరీ కూడా మీకు షేర్ చేసుకుంటాను. పూర్వము గరుత్మంతుడి వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేనందున ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి అమృతంని అడుగుదామని చెప్పేసి ఇంద్రసభకి వెళ్తారు. అయితే ఆ సమయంలో ఇంద్రుడు లేనందున ఫస్ట్ అయితే అమృతం తీసుకెళ్ళి అమ్మకి హెల్త్ బాగా చేసుకున్న తర్వాత ఇంద్రుడికి చెప్దామని చెప్పేసి అనుకుంటారు. సో అక్కడి నుంచి అమృతాన్ని తీసుకొస్తూ ఉండగా ఇంద్రుడు ఇది గమనించి ఎవరో అమృతాన్ని దొంగలిస్తున్నారు అనుకొని తన ఆయుధమైన వజ్రాయుధంని ఉపయోగిస్తారనమాట. అప్పుడు ఆ అమృతం ఉన్న గిన్నెకి తగులుకొని రెండు చుక్కల అమృతము నేలపైన పడుతుంది. అది అమృతం పడింది అని చెప్పేసి ఇంద్రుడికిను గరుత్మంతుడికి ఇద్దరికి తెలియదు అనమాట. అలా కొన్ని ఏళ్ళు గడిచిపోయాయి అన్నమాట. ఒకసారి అక్కడే నివసిస్తున్న ఒక ఆవుల కాపరి తన ఆవులకి నీళ్లు తాగిద్దామని చెప్పేసి నది దగ్గరికి తీసుకెళ్తారు. అయితే ఆ నదిలోనే ఈ రెండు చుక్కల అమృతం పడిందనమాట. ఆ విషయం ఎవరికి తెలియనందున ఆ ఆవులు అదే వాటర్ తాగుతాయి. అలానే ఈయన కూడా ఆ నదిలో స్నానం చేస్తారనమాట. బయటకు వచ్చి చూస్తే ఆయనకున్న చర్మ వ్యాధులు, ఒంట్లో ఉన్న రోగాలు అన్నీ కూడా మాయమైపోయి ఆయన ప్రతిబింబం నీళ్ళల్లో చూసుకుంటే చాలా యువకుడిగా తయారవుతారు అనమాట. ఆశ్చర్యపోయి ఈ విషయం తన భార్యకి చెప్పి తన భార్యను కూడా ఆ నదిలో స్నానం చేయమని చెప్తే తను కూడా యువకురాలిగా మారిపోతుంది. ఇలా ఈ నదిలో ఏదో మహత్యం ఉందని చెప్పేసి ఊర్లోని ప్రజలందరికీ చెప్పగా అందరూ వచ్చి ఇక్కడ స్నానం చేసి మంచిగా తయారైపోతారనమాట. కాలక్రమేణా కొన్ని రోజుల తర్వాత యమలోకంలో ఉన్న చిత్రగుప్తుడు ఈ ఊర్లో నుంచి ఏ ఒక్కరూ కానీ తమ కర్మఫలాలను అనుభవించడానికి యమలోకానికి రావట్లేదే అని చెప్పేసి ఆరా తీయగా ఇదంతా తెలుసుకుంటారనమాట. ఇది లోక విరుద్ధం, ఇలా జరగకూడదు అని చెప్పేసి వెంటనే త్రిమూర్తులకి ఇది తెలియజేయాలని చెప్పేసి వెళ్తారు. వెంటనే త్రిమూర్తులు సభ ఏర్పాటు చేయగా ఆ సభలో లక్ష్మీదేవి ఒక సలహా ఇస్తారనమాట. ఒక కొండను తెచ్చి ఆ నది మీద పెట్టేసి ఆ నదిని కప్పేద్దాము అనంగా శివుడు కైలాస పర్వత శ్రేణుల్లో నుంచి ఒక పర్వతాన్ని తీసుకొని రమ్మని ఆదేశిస్తారు. అదే ఆ కొండనే ఇప్పుడు మనం నివసిస్తున్న పుష్పగిరి. అయితే ఫస్ట్లో అది నీళ్ళలో వేయంగా నీళ్ళ మీద కొండ తేలాడడం చూస్తారనమాట. అది ఒక పుష్పంలాగా ఉండేసరికి పుష్పగిరి అని చెప్పి పేరు వస్తుంది.
అయితే ఈ గిరి ఇలా తేలాడకుండా ఉండాలి అంటే తొలి ఏకాదశి రోజు నాడు త్రిమూర్తులు ముగ్గురు కలిసి ఒకటే సమయంలో తమ పాదాలను ఈ గిరి పైన మోపుతారనమాట. అప్పుడు అది శిథిలమై గిరిగా మారిపోతుంది. అందుకే ఇక్కడ చాలా విశిష్టమైన పూజలు జరుగుతాయి తొలి ఏకాదశి అప్పుడు. అలానే ఈ ఊరిని సెకండ్ కాశీ అని కూడా అంటారనమాట. ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చాలా విశిష్టంగా చేస్తారు. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. స్టోరీ కూడా చాలా గొప్పగా ఉంది కదా. మాకు కూడా ఫస్ట్ టైం విన్నప్పుడు చాలా బాగా అనిపించింది. చాలా ప్రశాంతంగా ఉన్న ప్లేస్ అన్నమాట ఇది. వెళ్ళినప్పుడు కూడా రష్ ఎవ్వరూ లేరు, చాలా మంచిగా అనిపించింది వెళ్ళినప్పుడు. సో మీ కనుక వీడియో నచ్చింటే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాము. Till then take care and bye.